Welcome to Jana News.
Hayath Nagar డివిజన్లోని ఆటో సాయినగర్ కాలనీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం నాడు వినాయక మండపం వద్ద కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని కుంకుమార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం అధ్యక్షులు మహేందర్ రెడ్డి, కోశాధికారి శివారెడ్డి మాట్లాడుతూ, మా కాలనీలో గత 4 సంవత్సరాలుగా వినాయక చవితి వేడుకలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆదివారం నాడు మధ్యాహ్నం అన్నప్రసాదం వితరణ, సోమవారం సాయంత్రం నిమజ్జనం నిర్వహిస్తున్నామని తెలిపారు. భక్తులు ఈ కార్యక్రమాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారికి దర్శనం చేసుకుని అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శి జగల్ రెడ్డి, కన్వీనర్ నర్సిరెడ్డి, సంయుక్త కార్యదర్శులు వేణుగోపాల్, రాజు, శంకర్ గౌడ్, గౌరవ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, మల్లారెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీలు Bhaskarachari, Padma, chief adviser Ramreddy, Ramulu, executive మెంబర్లు సత్యనారాయణ, గోవర్ధన్, జయకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆటో సాయినగర్ కాలనీ వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి నవరాత్ర భాగంగా ఈరోజు మా కాలనీలో వినాయకుని మండపం దగ్గర కుంకుమార్చన జరుగుతుంది. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదంగా చేయుచున్నారు. అదేవిధంగా ఆదివారం రోజు కాలనీలో అన్నప్రసాదన కార్యక్రమం జరుగుతుంది. సోమవారం రోజు నిమజ్జనం జరుగుతుంది. ఇటు కార్యక్రమాలలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుచడం జరుగుతున్నది.
ఆటో సాయినగర్ భక్త మహాశయులకు వినాయక చవితి సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు. ఈ మా ఆటో సాయినగర్ కాలనీ గణేష్ మండపం దగ్గర ఈరోజు శుక్రవారం కుంకుమార్చన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ గణేష్ మండపం దగ్గర నిర్వహిస్తున్నాము. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి పాత్రలతోటి వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రేపు ఆదివారం రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా మేము చేపడుతున్నాము. ఆదివారం మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కావున ఇందులో మహిళలు, మా కాలనీ వాసులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి కూడా మేము కోరుతున్నాము. అదేవిధంగా సోమవారం రోజు నిమజ్జన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. నిమజ్జన కార్యక్రమంలో కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారికి వీడ్కోలు పలికి స్వామివారి కృపాకటాక్షములకు పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం.